ఎలా చేయాలనేది డాక్టర్ గారు చూపిస్తున్నారు. దయచేసి పిల్లలందరూ ఒకసారి అబ్జర్వ్ చేయండి.
దాని తర్వాత ఎమర్జెన్సీ రెస్పాన్స్ సిస్టమ్ యాక్టివేట్ చేయడం.
తెలుగులో అయితే తెలుగు, హిందీ, ఇంగ్లీష్ అలాగా. ఎలా ఉన్నారు మీరు? బాగానే ఉన్నారా? ఎలా ఉన్నారు మీరు? బాగానే ఉన్నారా?
టీం వచ్చే వరకు మనం ఈ 2 మినిట్స్కి ప్రతిసారి carotid pulse and breathing movements చూసుకోవాల్సి వస్తుంది.
సో ఇప్పుడు నోస్ రెండు కవర్ అవ్వాలి, మౌత్ అండ్ నోస్ రెండు కవర్ అవ్వాలి. అండ్ దాని చుట్టూ ఉన్న భాగాన్ని మనం సీల్ చేయాలి. అంటే మనం ఎయిర్ పుష్ చేస్తే సైడ్కి లీక్ అవ్వకుండా సీల్ చేయడానికి ఆ యాంబూ బ్యాగ్ని ఈసీ క్లాంప్ టెక్నిక్ అంటారు. ఓకే, అలా సీల్ చేసిన తర్వాత ఈ యాంబూ బ్యాగ్, ఓకే, ఇలా టూ బ్రెత్స్ ఇచ్చిన తర్వాత again we have to continue CPR. ఇలా ఎన్ని సైకిల్స్ చేస్తాం?
అందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ మురళి అండి, ఆరేటి మురళి. మేము మిత్ర మెడికేర్ హాస్పిటల్లో పీడియాట్రిషియన్ గా చేస్తున్నాం. అండ్ డాక్టర్ సతీష్ గారు మా మిత్ర మెడికేర్ హాస్పిటల్లో పల్మనాలజిస్ట్, అండ్ అనుష, వీళ్ళ వైష్ణవి, వీళ్ళందరూ బృందంతో మేము ఈరోజు కేజీఆర్ఎల్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ దాంట్లో వీళ్ళకి సిపిఆర్ ట్రైనింగ్ సెషన్ అనే దాని మీద అవగాహన చేయడం జరిగింది. ఈ కాలంలో చాలా చోట్ల మనం చూస్తుంది ఏంటంటే వెరీ యంగ్ యంగ్ పీపుల్ లో కూడా హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువ అవడం చూస్తున్నాం. దీనికి కారణాలు చాలా ఉండొచ్చు. స్ట్రెస్ వల్ల కావచ్చు, లేకపోతే ఈ మారుతున్న లైఫ్ స్టైల్, పొల్యూషన్స్, ఇవన్నిటి వల్ల కారణాలు అవ్వచ్చు. సో వీళ్ళకి హార్ట్ అటాక్ వచ్చినప్పుడు లేదా ఎప్పుడన్నా కాలేజీలో ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసినప్పుడు స్టాఫ్ కానీ స్టూడెంట్స్ కానీ ట్రైన్ అయి ఉంటే కనుక అట్లీస్ట్ వాళ్ళ ఆ టైంలో హాస్పిటల్ హెల్ప్ వచ్చేంత వరకు కూడా లేదా అంబులెన్స్ హెల్ప్ వచ్చేంత వరకు కూడా వాళ్ళకి ఏ విధంగా కేర్ అందించాలి, వాళ్ళని ఏ విధంగా చూసుకోవాలి, లేదా ఏముంటే ఏం డేంజర్ సైన్స్ ఉంటే మనం సిపిఆర్ స్టార్ట్ చేయాలి, ఇలా కూడా వాళ్ళకి అవగాహన కల్పించడం జరుగుతుంది. ఈ అవగాహన కల్పించడం వల్ల వీళ్ళలో ఎప్పుడన్నా ఇలాంటి సిచ్యువేషన్ ఎదురైనప్పుడు ఎమర్జెన్సీగా ప్యానిక్ అవ్వకుండా హెల్ప్ చేయడానికి మనకి లేదా హెల్ప్ చేసే వాళ్ళకి వీళ్ళు హెల్పర్స్ కింద ఉంటారని, రెస్క్యూయర్స్ కింద ఉంటారని చెప్పే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ప్రతి చోట కూడా కండక్ట్ చేస్తున్నామండి. ఈ కార్యక్రమం కండక్ట్ చేయడానికి హెల్ప్ చేస్తున్న మా హాస్పిటల్ మిత్రా మెడికేర్ హాస్పిటల్ యాజమాన్యానికి, అలాగే కేజీఆర్ఎల్ కాలేజ్ యాజమాన్యానికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. అలాగే ఎన్ఎస్ఎస్ అసోసియేషన్స్ వీళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తున్నాను. Thank you.
ఈరోజు భీమవరం ఎడ్యుకేషన్ సొసైటీలో నిర్వహిస్తున్నటువంటి కేజీఆర్ కళాశాలలో ఇంటర్, డిగ్రీ, ఫార్మసీ విద్యార్థులకు మిత్ర హాస్పిటల్ మరియు స్పెస్ సంస్థ సహకారంతో సుమారు 500 మందికి సిపిఆర్ ప్రోగ్రామ్ మీద, అంటే సడన్ గా హార్ట్ స్ట్రోకులు కానీ వస్తే ఎలా ప్రవర్తించాలి, మనం వాళ్ళ ప్రాణాలు ఎలా కాపాడాలన్న విషయం మీద హాస్పిటల్ సిబ్బంది అయినటువంటి శ్రీ డాక్టర్ ఆరేటి మురళి గారు పీడియాట్రిషియన్, అదేవిధంగా మేడిది సతీష్ గారు, అను గారు స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చిన్నపిల్లల్లో కూడా ఈ మధ్యన హార్ట్ స్ట్రోక్లు వస్తున్న విషయాల గురించి డాక్టర్ గారు, అదేవిధంగా పెద్దోళ్ళకి హార్ట్ స్ట్రోక్ వస్తే ఎలా బిహేవ్ చేయాలి, వాళ్ళతోని వాళ్ళని ఎలా రక్షించాలి, వాళ్ళకి ఫస్ట్ ఎయిడ్ ఎలా చేయాలని ఈ అన్ని విషయాలు సవివరంగా వివరించినందుకు హాస్పిటల్ యాజమాన్యానికి, అదేవిధంగా విలువైన సమయాన్ని కేటాయించి విద్యార్థుల కోసం వచ్చిన డాక్టర్లకి, కేజీఆర్ కళాశాల సిబ్బందికి ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్